కృష్ణా జిల్లా మచిలీపట్నంలో తీవ్ర ఆందోళనకి గురిచేసిన 6వ తరగతి విద్యార్థి మిస్సింగ్ కేసుని పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. మచిలీపట్నంలో అదృశ్యమైన విద్యార్థినిని గంటల వ్యవధిలో ఆచూకీ కనుగొన్న పోలీసులు ఆ విద్యార్థినిని తల్లిదండ్రుల చెంతకి చేర్చారు. వివరాల్లోకి వెళ్తే నగరంలోని నిర్మల హై స్కూల్లో 7వ తరగతి చదువుతున్న చింతా చక్రధర్ బుధవారం సాయంత్రం ఆడుకోవడానికై శ్రీనివాస్ నగర్లో నూతనంగా నిర్మించిన పార్కుకు వెళ్ళాడు. రాత్రి పొద్దుపోయినా విద్యార్థి రాకపోవడంతో ఆందోళనకి గురైన తల్లిదండ్రులు చిలకలపూడి పోలీసులని ఆశ్రయించారు. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న చిలకలపూడి పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా చెల్లపల్లిలోని తన పిన్ని ఇంటికి వెళ్ళినట్టు గుర్తించారు. చెల్లపల్లి నుండి విద్యార్థినిని తీసుకువచ్చి తల్లిదండ్రులకి అప్పగించారు.
సార్, మా అబ్బాయి కనిపించట్లేదని చెప్పనేసి మేము ఫిర్యాదు చేశాం సార్. చిలకలపూడి ఎస్ఐ గారు గంటల వ్యవధిలోనే మాకు చాలా హెల్ప్ చేశారు. ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ అందరికీ ధన్యవాదాలు సార్. మీడియా వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు సార్.